Let's listen the prayer. Namo బ్రహ్మాదిభ్యో
Slowly open your eyes.
Slowly open your eyes.
ఈరోజు స్థానిక గోపాలపట్నం గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియంలో పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఏదైతే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా యోగా ఈరోజు నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తూ భారతదేశానికి కూడా వచ్చి నేర్చుకునే పరిస్థితి ఈరోజు ఉంది అంటే అది ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి. కానీ మన భారతదేశంలో మాత్రం ఇంకా మున్ముందు ఇంకా అందరూ కూడా యోగాని అలవర్చుకోవాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, లేదంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కూడా ఈరోజు యోగాని అంతర్జాతీయంగా ఒక గుర్తింపు తీసుకురావాలని చెప్పేసి యోగా దినోత్సవం ఈరోజు జరపడం జరుగుతూ ఉంది. దానికి అన్ని దేశాలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు యోగాని గుర్తిస్తూ యోగా యొక్క ఆవశ్యకతను, అదే యోగా నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ని ప్రజలందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డేని ఈరోజు స్టూడెంట్స్ అందరితో పాటు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మున్ముందు కూడా అందరూ కూడా ఇందులో పాల్గొని యోగాని అలవాటు చేసుకొని వాళ్ళ జీవన శైలిలో అది అలవర్చుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు. Thank you. మధ్యలో చేశాను.
ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఇక్కడ గోపాలపట్నంలో విద్యార్థులతో చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఆ, శ్రీ గణబాబు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చాలామంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ, మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆ, కృషి ఫలితంగా ఆ, ఐక్యరాజ్య సమితి దీన్ని ఇంటర్నేషనల్ యోగా డేగా ఈ రోజును గుర్తించడం జరిగింది. యోగా అనేది ప్రతి ఒక్కరి యొక్క మానసిక ఆరోగ్యం కోసం, శారీరక ఆరోగ్యం కోసం ఇది చాలా ఉపయోగపడుతూ ఉంది. దీన్ని ప్రతి ఆ, మూలలకి తీసుకుని వెళ్ళి ఆ, దీని యొక్క ఇంపార్టెన్స్ని, అదేవిధంగా దీని యొక్క అవసరాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. Thank you very much.